దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయాన్ని మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రతిరోజు ఈ అవకాశాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకొని దేవుని వాక్యాన్ని విని అంగీకరిస్తున్నారో దేవుని కృప కాపుదల మీకు అనుగ్రహించి సంరక్షించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాటను మీకు తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు అంశం ఏమిటంటే కనుక, దైవ చిత్తము నెరవేర్చుటకై ఏర్పరచబడిన వారు. మరి దైవ చిత్తము నెరవేర్చుటకై ఏర్పరిచిన వారు అంటే దేవుడు ఎలాంటి వారిని ఎన్నుకున్నాడు, ఎలాంటి వారిని పిలుచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి, దేవుని వాక్యములో చాలా స్పష్టంగా మనకు రాయబడుతున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైతే దైవ చిత్తముగా ఏర్పరచబడ్డారో వారు ఎవరైతే ఎన్నుకున్నారని మనం అనుకుంటామో, చాలా గొప్పవారిని దేవుడు ఎన్నుకున్నాడేమో, మనకి అటువంటి అర్హత లేదేమో, మన అలాంటి వారు కాదేమో అని ఆలోచన కలిగి ఉందా? ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదివితే మనకు అర్థమవుతుంది దేవుడు ఎలాంటి వారిని ఎన్నుకున్నాడు, ఎవరి ద్వారా దైవ చిత్తము నెరవేర్చుటకై ఏర్పరచబడిన వారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈరోజు ఈ మాటలు మనం గమనిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, నిత్యము అనుదినము ఆయన మార్గులు మనము స్థిరంతముగా ఉండి ఆయన వాక్య ప్రకారంగా మనం జీవించాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు కొన్ని సందర్భంలో మనకు చక్కటి విషయాలు మాట్లాడే సందర్భాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ మొదటి కొరింథీయులు మొదటి అధ్యాయము 27 నుంచి 31 వరకు చదివినట్లయితే కనుక ఇక్కడ చక్కటి మాటలు మనకు రాయబడుతూ ఉన్నాయి. ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లును జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకమునందు ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలవంతుల వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికలైన వారు వ్యర్థము చేయుటకును ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింప వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నారు. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఒక మాట మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుడు ఎలాంటి వారిని ఎన్నుకున్నాడు? ఏ శరీరం కూడా దేవుని యందు అతిశయింపకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం స్పష్టంగా రాయబడింది కాబట్టి జ్ఞానుల సిగ్గుపరచుకు ఈ లోకంలో నుండి ఎర్రివాడిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏంటి, నేను గొప్ప జ్ఞానిని, గొప్ప బలవంతుని అని అనుకుంటున్నామా? అటువంటి వారు ఎర్రవీగుతున్నామా? నీకన్నా జ్ఞానులు సిగ్గుపరచుకు ఎర్రివాడిని, ఏమీ తెలియని వారిని ఎన్నుకున్నాడు. ఇది దేవుడి గొప్పతనం. ఈరోజు మనమైతే కనుక అటువంటి ఎర్రివాడిని పక్కన పెట్టి ఎవరు డబ్బు, ఎవరు ధనము, ఎవరు జ్ఞానవంతులు, ఈయనంటే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అలా చేయట్లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజును గమనించాలి. ఎందుకంటే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది కాబట్టి జ్ఞానులను సిగ్గుపరచుటకు ఎర్రివాణ్ణి దేవుడు ఎన్నుకున్నాడు. ఇక్కడ కింద ఇంకో భాగం చూడండి, బలవంతులైన వారు సిగ్గుపరచుటకు లోకములో బలహీన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అబ్బా, నేను గొప్ప బలవంతుని, నేను ధైర్యవంతుని, నాకు ఎవరు కూడా సాటారు. కానీ దేవుడు ఏం చేశాడు? బలహీనుని. అంటే దేవుడు ఎలాంటి వారిని ఎన్నుకున్నాడు చూడికి ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు, ఏంటి, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు నీచులైన వారిని తృణీకరింపని ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇది ఎంత గొప్ప భాగ్యం అండి. ఏంటి, అరే నువ్వు గొప్పవారిని వాళ్ళందరూ వాళ్ళతో మనం ఎక్కడ సరిపోతాం అంటాం. కానీ దేవుడు వాళ్ళందరినీ కూడా ఏం చేశాడు? ఎవరైతే వారు జ్ఞానవంతులు ఉన్నారో, ఎన్నికైన వారుగా ఉన్నారో, ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే బలవంతులుగా ఉన్నారో వారందరినీ దేవుడు సిగ్గుపడికి ఏం చేస్తాడండి? బలహీనులు, తృణీకరింప వారిని, నీచులైన వారిని, ఏంటి ప్రియ దేవుడు, ఎన్నికలైన వారిని, ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈరోజు నువ్వు నేను అనుకుంటా ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు దేవుడు మనల్ని ఎన్నుకుంటాడా, దేవుడు పరిచర్య చేస్తామా, దేవుళ్ళో మనం వాడబడతామంటే ఖచ్చితంగా నీ ఉన్న విశ్వాసము నువ్వు ఖచ్చితంగా దేవుళ్ళు వాడబడతావు. నీ ఉన్న విశ్వాసాన్ని నిన్ను కాపాడుతూ దేవుని ముందు నడిపిస్తూ ఉంటుంది. మనకు ఒక ధైర్యం కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్పవారని ఈరోజు కూడా దేవుడు వారిని ప్రియ దేవుని బిడ్డ ఇచ్చింపలేదు. కానీ ఎవరైతే ఎన్నిక లేని వారు ఉన్నారో, ఎవరైతే నీచులున్నారో, ఎవరైతే బలహీనున్నారో, ఎవరైతే జ్ఞానము తెలియని వారు ఉన్నారో, దేవుడు వారందరినీ ఏర్పరచుకున్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా ఈ రీతిగా ఉన్నామంటే కనుక మనము అలాంటి వారమే. ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. నీచులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలహీన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. జ్ఞానము లేని వారిని జ్ఞానవంతుడిగా చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు తనకు తాను గుర్తించుకోవాలి. అందుకని వాక్యం చదువుతుంది కాబట్టి మనం అనే దినమును కూడా దైవ చిత్తము నెరవేర్చడికై ఏర్పరచుకోబడిన వారు అంటే ఇలాంటి వారు, వీళ్ళ ద్వారాగానే దైవ చిత్తము నెరవేర్చబడుతుందన్నమాట. మనం అనుకుంటే చాలామంది గొప్పవారు, చాలా చక్కగా అబ్బా మంచి దైవజనులు, దైవసేవకులు, విశ్వాసులుగా ఉన్నారు, అబ్బా వాళ్ళకన్నా గొప్పవారు దేవుడు వాళ్ళు తప్ప ఎవరు ఏర్పరచుకోలేదు అనుకుంటున్నారా? ప్రియ దేవుని బిడ్డ, అలా అనుకుంటే చాలా పొరపాటు. దేవుడు ఎక్కడ ఎలాగ ఏర్పాటు చేస్తారో తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఎక్కడో మనం ఎవరికో తెలియని వారు ఈ రోజు అనేక మంది నిలబెట్టడానికి కారణం ఏంటి? దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈరోజు ఏర్పరచుకుని ఈ మాటలు మనం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది అంటాం ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి విషయంలో మనం అనేక సార్లు ఏమైపోతామండి, మన జీవితాన్ని కోల్పోతాం. ఎందుకంటే ఎందుకు నా పనికిరాంటి అయ్యా అని ఏ రోజైనా తను తగ్గించుకుని ప్రార్థన చేసేవారు ఉన్నామా? ప్రభా, నీ మందిరం విశ్వాసం కలిగి నేను జీవించాలి, ఆత్మిక బలపడాలని ఏ రోజైనా ఆలోచన కలిగి జీవించబడ్డావా? ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నువ్వు తగ్గించే ప్రార్థన దేవుని విశ్వాసం కలిగి ఉన్నట్లయితే కనుక దేవుడు తప్పకుండా నీకు నెరవేర్చబడతాడు. అందుకే ఇక్కడ కొన్ని మాట చెప్తున్నాడు, ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకూడదు. శరీరం పట్ల దేవుని యందు అతిశయింపకూడదు. కానీ జ్ఞానోచికి ఎర్రివాడిని దేవుడు ఏర్పరచు. ఎర్రివాడు అంటే ఏమీ తెలియదు, ఎలా మాట్లాడతాడు ఎలా ఉంటుందో తెలియదు. కానీ అటువంటి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకుని ఈరోజు ఒక సేవకులుగా అనేక మందిని నిలబెట్టిన రీతిగా మనం చూస్తున్నాం. అనేక సువార్తలు చెప్పేవారిగా ఉంటున్నాం, దేవుని పరిస్థితి చక్కగా వాడబడేవారిగా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటలు ఆత్మీయంగా బలపడి మన దేవుని సన్నిధిలోను దేవుని ఆత్మలో మనం తెలపడాలి. నిత్య జీవములో మనం ఉండాలంటే కనుక చక్కగా ఆయన మాటలు మనం ఏం చేయాలండి, తెలియపరచుకో. అంతే ఈరోజు ఎంతమంది నేను బలహీన బాధపడుతున్నావా, నేను ఎవరు త్రోసేసి బాధపడుతున్నావా, బాధపడకు. ఆయన మన పక్షం ఉన్నాడు, నిన్ను ఏర్పరచుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది దిగులు చెందుతూ నీ లోకంలో ఎర్రివానిగా పుట్టాను నువ్వు బాధపడుతున్నావా, బాధపడకు. దేవుడు ఎన్నుకున్నాడు. ఇలాంటి వారినే నువ్వు నీచముగా బతుకుతున్నావా, దేవుని ఎన్నుకున్నాడు. నీవు అనేక సార్లు తునేకరపడ్డావా, దేవుని ఎన్నుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి వారందరినీ కూడా దేవుడు ఏం చేశాడంటే కనుక మనం ఎన్నుకున్నాడు. నువ్వు ఎందుకు పనికిరావు, ఎన్నిక లేని వాడు పక్క త్రోసేసావా, దేవుని ఎన్నుకున్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంత గొప్ప కార్యం చేస్తాడు. అందుకే దేవుడు ఏర్పరచుకోవడం గల ఉద్దేశం ఏమిటి, అసలు ఉద్దేశం ఎలా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా? అందుకే దేవుడు మన ప్రతి విషయంలో కూడా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము నన్ను క్రీస్తు యొక్క సంపూర్తి చేయాలని అంతే కింద రాయబడింది కదండి. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు, విమోచించబడిన. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం కూడా క్రీస్తునందున్న వారము, క్రీస్తులో కడగబడిన వారము, క్రీస్తులో మనం జీవించబడే వారము అని వాక్యం చదివిస్తుంది. కాబట్టి మనము కూడా భయపడొద్దు. మనము ఎప్పుడైతే విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తామో, విశ్వాసం కలిగి దేవుని సన్నిధిలో ఉన్నామో, విశ్వాసం ద్వారా మనం ఆత్మీయంగా బలపడుతున్నామో ప్రియ దేవుని బిడ్డ, అప్పుడే దేవుని సన్నిధిలో మనం ఏం చేస్తామండి, ఆత్మీయంగా బలపడేవారము. కాబట్టి మనము నిత్యము అనే దినము మార్గంలో దేవుడు ఎన్నో ఉపకారాలు మనకు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు అపోస్తల పౌలు గారిని చూస్తే కనుక మరి ఆయన ఎంతమంది అసహించుకున్నారు, ఎంతమంది ప్రియ దేవుని ద్వేషించారు, ఎంతమంది ఆయనకి పగలు ప్రతీకారాలతో ఉన్నారు తెలుసా? మరి ఈరోజు మన మధ్యగా ఇలా గొప్ప సువార్తికుడిగా, చక్కటి జ్ఞానవంతుగా దేవుడిచ్చిన ఒక రోజును కూడా క్రైస్తవులు అడ్డగించే సమయంలో కూడా, హింసించే సమయంలో కూడా ఈరోజు ఆయన సిగ్గు ఆయన తెలుసుకున్నాడా? ఈరోజు నేను ఒక సేవకుడిగా వాడబడుతున్నాడా? అనేక పత్రికలు రాయబడి ఉన్నాయా? అనేక మాటలు సంఘానికి పంపించబడిందా? సేవకుడిగా హెచ్చించబడిందా? విశ్వాసం చెప్పాడా? ఇలాంటి గొప్ప జ్ఞానము దేవుడిచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అనుకుంటాం ఎవరో విషయంలో మనం చేస్తున్నారే, మన విషయంలో చేయరని. మనం ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు, ధైర్యం కలిగి ఉండాలి. ప్రభా, నువ్వు పక్ష నాకు నా మధ్యన నువ్వు నాతో ఉన్నావు, నా కార్యం చేస్తావు అని మనం ఎప్పుడు ఏం చేయాలంటే కనుక ధైర్యం కలగాలి. అటువంటి రీతిగా మనం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మలు వర్ధిల్లబడాలి, ఆత్మగా మనం బలపడాలంటే కనుక ఈరోజు నువ్వు నేను ఏం చేయాలంటే కనుక దేవుని సన్నిధులను ఆత్మీయంగా మనం ఉండాలని దేవుని వాక్యం చదువుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మన జీవితంలో ప్రతి విషయంలో కూడా ఆయన మార్గంలో మనం ఏ విధంగా ఉంటుంటే మన జీవితంలో శుద్ధీకరణ ఉండాలి. మనం ఎటువంటి పాపం మన మధ్యలో ఉండకూడదు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ఆత్మీయంగా బలపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు ఈ వాక్యం ఎందుకంటే కనుక చాలామంది అయ్యా నాకు చదువు లేదు, నాకు జ్ఞానము లేదు, నీ ఎందుకు పనికిరాని వాడిని అని మనం అనుకుంటున్నారా? నీ ఎందుకు పనికిరాని మేము అందరం కూడా దారి చెడిపోయిన పాపం చేసేవారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరు పాపం చేస్తున్న వారే. కానీ అది క్రీస్తు రక్తము ద్వారా మన కడగబడి ఈరోజు పరిశుద్ధులుగా చేస్తాడు. ఈరోజు ఎన్నిక లేని వారు దేవుని ఎన్నుకున్నాడు, తృణీకరించే వారిని నేను ప్రేమించాడు.
నువ్వు బలహీనంగా ఉంటే నేను బలపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానం లేకపోతే నువ్వు జ్ఞానంతో నడిపించాడు. ఈరోజు మనందరికీ కూడా దేవుడు గొప్ప సమయం ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని ఆత్మలో మనం వర్ధిల్లబడింటే కనుక ఆయన ఆత్మీయంగా ఏం చేయాలండి, చక్కగా ఉండాలి. చాలామంది అంటారు త్రోసిపడిన వారు చాలామంది ఉన్నారు, ప్రక్క గంటేశారు అండి. ఈరోజు ఎంతోమంది డబ్బు బలము బలగము చూసుకుని నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినా చిన్న చూపు చూసేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈరోజు వారి మధ్యన ఏం చేస్తే తెలుసండి, నిశ్చయింపజేశాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే నేను త్రోసి వేసేస్తారో, ఎవరైతే నేను బలవంతుడు అనుకున్నారో వారి మధ్య నువ్వు బలవంతుడిగా నిన్ను చేశాడు. ఆ రోజు బలహీనవే, ఈరోజు బలవంతుడు. ఆ రోజు నువ్వు త్రోసిపడ్డా, ఈరోజు దేవుడు నిలబెట్టాడు. ప్రియ దేవుని పెట్టారు. అందుకే మనందరము దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు తెలుసుకుని ఆత్మీయమైన బలపడే దేవుడు చేసే కార్యములు చాలా గొప్పవండి. ఈరోజు మనం చేసుకున్న ప్రతి ఈరోజు బైబిల్లో మనకు మాటలు రాయబడుతున్న బైబిల్ వాక్యాలు ఉన్నాయంటే చాలా స్పష్టంగా మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఆయన ఆత్మలో మనం జీవించబడి ఆత్మగా నడిపించబడి మన జీవితాన్ని మనం అందరం సరి చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలు, ఒకటి అంటున్నాడు, దైవ చిత్తము నెరవేర్చుటకై ఏర్పరచబడి వారంటే దేవుడు వారి పట్ల కార్యం జరిగిస్తారు. కాబట్టి మనము కూడా ఏం చేయాలంటే అటు ప్రేమ ఆత్మీయత కలిగి నడుచుకోవాలి. నాకు తెలుసు ఎవరు దైవ చిత్తం నెరవేరుస్తారు, ఎవరైతే దైవ చిత్తం నెరవేర్చబడరు. ఈరోజు చాలామంది ఏం చేస్తారు చెప్పండి, సేవకులే కావచ్చు, ధనవంతులు కావచ్చు, ఐశ్వర్యవంతులు కావచ్చు, అన్ని బలవంతులు కావచ్చు, ఏదో దేవుడి సేవ చేయాలనుకోని చాలామంది ఏం చేస్తే ముందుకు వెళ్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని సందర్భంలో తప్పిపోతూ ఉంటారు. కానీ దేవుని తెలుసు కదా, నా పరిచర్య దేవుడు ఎవరైతే ఏర్పరచుకుంటారో ఆ పరిచర్య ముందుకు వెళ్ళాలి, సువార్త ప్రకటించాలంటే కానీ దేవుడు ఖచ్చితంగా మనంటి వారిని అంటే దేవుడు ఎన్నికలేని వారిని ఏర్పరచుకుంటాడు, జ్ఞానం లేని వారిని జ్ఞానం సిగ్గుపరచుటకు. ప్రియ దేవుని బిడ్డ, బలవంతుని బలహీన వారి చూడు ఎంత చక్కగా మాట్లాడండి. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి గొప్ప దేవుడు చేశాడు. కాబట్టి మన పట్ల మన మేలుకరంగా దేవుడు నడిపిస్తాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉందాం, విశ్వాసం కలిగి ప్రార్థన చేద్దాం. మనం కూడా దేవుని సన్నిధిలో వాడబడదాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసమును ఆత్మీయత కలిగి మరి ప్రతి ఒక్కరూ నడవాలని ప్రభు పేట మనం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన పట్ల మన కుటుంబం పట్ల మేలుకరంగా దేవుని నడిపించి మనందరినీ దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వశక్తిగల దేవానికి వందనములు. నీ కృపా నీ కాపుదల దేవుని ఆశీర్వాదం బట్టి ప్రభ ఇంతవరకు నీ మాటలు మేము జ్ఞాపకం చేసుకుని ప్రభ, మాకైతే ప్రభ నీ మాటలు తెలియదు కానీ మాతో మీరు మాట్లాడాలని నమ్ముచున్నాం. నీ వాక్యం మేమందరం ప్రభ ప్రతి దినమును అనుసరించి నడుచుకునే కృప ధన్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించండి. బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తాను. చేస్తున్న పని పట్ల మీరుండి బిడ్డకి ప్రభు నీ కృప ద్వారా బలపరచ, వారి కష్టానికి ప్రతిఫలం దయచేయండి. కుటుంబంలో శాంతి సమాధానం, భార్య భర్త మధ్య ప్రేమ అనురాగాలు, కుటుంబ బిడ్డల పట్ల మీరు కార్యం జరిగించండి. అనేక మంది ఇంకా కుటుంబంలో ఏ అవసరం సమస్తను వెరుగున్న దేవుడు నీ కృపలో నీ ఆత్మను వర్ధిల్లజేసి నీ నామానికి మహిమ దేవునికరంగాను మేలుకరంగాను నడిపించి గొప్ప సాక్షిగా బిడ్డలు మీరు వాడుకొని కృప చూపించండి. మహాగణుడ సర్వశక్తులు తండ్రి, నీ దయగలహస్తములో ప్రతిఫలించండి ప్రభా. ఎంతవరకు నీ బాగా వాక్యాన్ని ప్రభా హృదయం భద్రపరుచుకుని వాక్యం సార్ నడిచే కృప ధన్యత ప్రతిఫలించండి ప్రభావుని ఆలోచించండి ప్రభా. నేను జ్ఞానవంతు సిగ్గుపెట్టుకు ఎన్నిక లేని వారిని ప్రభా, అలాగే తండ్రి ఇప్పుడు బలవంతుని కోసం బలహీనని, అలాగే తండ్రి ప్రభా లోకములో ఎందుకు పనికిరాని మమ్మల్ని అందరూ ఏర్పరచుకుని నీ కృపతో బలపరిచిన విధానం బట్టి నీ కృపలో నీ ఆత్మలో మమ్మల్ని తెలియచేసి నామానికి మహిమ దేవునికరంగా మేలుకరంగా నడిపించి ఇంకా అనేక నీ మాటల ద్వారా మేము బలపరిచి కృప ధన్యత మాకు అందరికీ అనుగ్రహించమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణము కలుగును గాక. ఆమేన్, ఆమేన్.